నేడు DSC ఫైనల్ కీ విడుదల, సెప్టెంబర్ ఐదు నాటికి నియామక ఉత్తర్వులు. apdsc ఫైనల్ కీ నేడు విడుదల కానున్నట్లు సమాచారం. అధికారులు ఇప్పటివరకు ధృవీకరించలేదు, కానీ మంగళవారం కీ విడుదలవుతుందనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో DSC అభ్యర్థులు అలర్ట్ అయ్యారు. ఈ నెల మొదటి వారంలో DSC పరీక్షలు పూర్తవగా వెంటనే అధికారులు ప్రైమరీ కీ విడుదల చేశారు. అభ్యంతరాలు తెలిపేందుకు పది రోజులు గడువు ఇచ్చారు. గడువు పూర్తయినా ఫైనల్ కీ విడుదల కాకపోవడంతో అభ్యర్థులు కొద్ది రోజులుగా టెన్షన్ నెలకొంది. ఈ సమయంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ సింగపూర్ పర్యటనకు వెళ్లారు. దీంతో ఫలితాలు ఆలస్యం అవుతాయని అంతా భావించారు. అయితే DSC ఫైనల్ కీ విడుదల కానుండటంతో అభ్యర్థుల్లో ఉత్సాహం నెలకొంది. ఈ ప్రక్రియ పూర్తి చేసి సెప్టెంబర్ ఐదు నాటికి ఉపాధ్యాయ దినోత్సవం నాడు DSC నియామక పత్రాలు అందిస్తారనే వార్త కూడా వైరల్ అవుతుంది. దీంతో DSC పరీక్షలు రాసిన అభ్యర్థులు తమ తలరాతను మార్చే ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మొత్తంగా నేడే DSC ఫైనల్ కీ విడుదల అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. సో వస్తుందనే విషయం సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూప్స్లో వచ్చిన న్యూసే. దాన్ని అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి అధికారులు కానీ విద్యాశాఖ కానీ ఎవరు ఇంకా కన్ఫర్మేషన్ చేయలేదు కాబట్టి మరి ఈ రోజు ఫైనల్కి వస్తుందా రాదనేది ఎలాగో మనకి వెబ్సైట్ ఓపెన్ చేసి చూడడం అలవాటే కాబట్టి ఇక చూస్తూ ఉండడమే. గతంలో నోటిఫికేషన్ కోసం చూసి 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 అలవాటు అయిపోయింది కాబట్టి రెగ్యులర్గా చూస్తూ ఉండండి, వాట్సాప్లో చూస్తూ ఉండండి, అలాగే వెబ్సైట్ చూస్తూ ఉండండి. అఫీషియల్గా కీ వచ్చిన వెంటనే మీరు కూడా గ్రూప్లో షేర్ చేయవచ్చు.